Malkajgiri నుండి పోటీకి సిద్ధం Etela Rajender. వచ్చే లోక్సభ ఎన్నికల్లో పోటీ చేయడానికి తాను సిద్ధంగా ఉన్నానని బీజేపీ నేత Etela Rajender స్పష్టం చేశారు. పార్టీ అధిష్టానం ఆదేశిస్తే మల్కాజ్గిరి నియోజకవర్గం బరిలో దిగుతానని వెల్లడించారు. ఈ మేరకు తెలంగాణ వ్యాప్తంగా బీజేపీ నిర్వహిస్తున్న విజయ సంకల్ప యాత్రలో భాగంగా బుధవారం యాదాద్రిలో నిర్వహించిన యాత్రలో Etela Rajender పాల్గొన్నారు. ఈ సందర్భంగా Etela Rajender మాట్లాడుతూ ప్రధానిగా నరేంద్ర మోదీ దేశాన్ని ముందుకు తీసుకెళ్తున్నారని కొనియాడారు. అభివృద్ధిలో దేశాన్ని పరుగులు పెట్టిస్తున్నారని మోదీపై పొగడ్తల వర్షం కురిపించారు. మూడోసారి మోదీని ఆదరించేందుకు ప్రజలు సిద్ధంగా ఉన్నారని చెప్పారు. రాష్ట్రంలోని కాంగ్రెస్ ప్రభుత్వంపై మాజీ మంత్రి Etela Rajender విమర్శలు గుప్పించారు. కాంగ్రెస్ పార్టీ ఎన్నికల హామీలపై ప్రజల్లో ఏర్పడిన భ్రమలు తొలగిపోతున్నాయని వివరించారు. ఉచిత బస్సు పథకంతో ప్రయాణికుల సంఖ్య పెరిగింది నిజమే అయినా రద్దీకి తగ్గట్లుగా బస్సులను పెంచడంలో ఆర్టీసీ ప్రభుత్వం విఫలమయ్యాయని ఈటెల అన్నారు. ప్రభుత్వం అప్పుల పాలైందని, కొత్త అప్పుల కోసం ముఖ్యమంత్రి revanth reddy కేంద్ర ప్రభుత్వం చుట్టూ తిరుగుతున్నారని ఆరోపించారు. కాగా అసెంబ్లీ ఎన్నికల్లో హుజూరాబాద్ నుండి పోటీ చేసి ఓటమి పాలైన బీజేపీ నేత Etela Rajender త్వరలో జరగబోయే పార్లమెంటు ఎన్నికల్లో పోటీ చేయడానికి ఆసక్తి చూపుతున్నట్లు సమాచారం. తాజాగా ఆయన చేసిన వ్యాఖ్యలు దీనికి ఊతమిస్తున్నాయి.
చాలామంది మాతో మాట్లాడుతూ ఉంటారు. అమెరికా నుంచి వెళ్ళి మాట్లాడేవాళ్ళు, యూరోప్ నుంచి మాట్లాడేవాళ్ళు, గల్ఫ్ దేశాల్లో పొట్ట చేత పట్టుకొని బతికే వాళ్ళు ఈ మధ్య మాట్లాడుతున్నారు. అన్నా, మోడీ గారు వచ్చిన తర్వాత అమెరికాలో ఉన్నా, లండన్లో ఉన్నా నేను భారతీయునంటే మా గౌరవం పెరిగిందన్నా అని చెప్తున్నారు అమెరికాలో ఉన్న బిడ్డ. తెలంగాణ మట్టి బిడ్డలుగా, భారత మాత ముద్దు బిడ్డలుగా ఏ దేశంలో ఉన్నా కూడా ఇవాళ భారత జాతి ఔన్నత్యాన్ని, గౌరవాన్ని పెంచిన బిడ్డ నరేంద్ర మోడీ అంటున్నారు, నరేంద్ర మోడీ అంటున్నారు. నాకు తెలిసి నేను ప్రత్యక్షంగా చూసిన మన president of India Abdul Kalam అమెరికాకు పోతే బూట్లడిపించి అక్కడ ఉన్న సెక్యూరిటీ సిబ్బంది చెక్ చేసిండ్రు. మేము బాధపడ్డాం. మా ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా నూట ముప్పై నూట నలభై కోట్ల ప్రజానికానికి ఆయన ఒక ఆరాధ్య దైవం లెక్క చూసేటువంటి ప్రెసిడెంట్ కానీ అవమానించిందని చెప్పి బాధపడ్డాం. కానీ ఇవాళ అదే నరేంద్ర మోడీ గారు అమెరికాకు పోయినా, యూరోప్ పోయినా, గల్ఫ్ కంట్రీలకు పోయినా ప్రెసిడెంట్లే వచ్చి రెడ్ కార్పెట్ వేసి స్వాగతం పలికి ఇవాళ మనం మోడీ గారికి, మన మోడీ గారు స్వయంగా ప్రెసిడెంట్ ఆఫ్ అమెరికా భుజం మీద చేయగలిగే సత్తా సంతరించుకున్నది నా భారత జాతి. ఇవాళ అభివృద్ధి మాత్రమే కాదు, తెలంగాణ ప్రజలు ఉద్యమం చేస్తున్నప్పుడు మాకు ఒక మాట చెప్పిండ్రు, మీకు కోల్పోయింది ఏందా అన్నారు. మాకు కోల్పోయింది మా అభివృద్ధిని కోల్పోయినాం, మేం కోల్పోయింది మా ఆత్మ గౌరవాన్ని కోల్పోయినామని చెప్పినప్పుడు వాళ్ళు అన్నారు, మీకు అభివృద్ధి కావాలంటే యాభై వేల కోట్ల రూపాయలు ఇస్తాం, మీరు తెలంగాణ ఉద్యమాన్ని ఆపేస్తారని చెప్పి అడిగిండు మమ్మల్ని. మేమన్నాం, అరే అభివృద్ధి ఆత్మ గౌరవానికి ప్రతీక కాదు, మాకు స్వయం పాలన కావాలి, మా రాష్ట్రాన్ని మా తెలంగాణ బిడ్డలే పరిపాలించుకునే సత్తా రావాలని చెప్పినాం. ఇవాళ భారత జాతి ఇవాళ సెల్ఫ్ రెస్పెక్ట్, ఆత్మ గౌరవాన్ని సంతరించుకున్నది నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో. ఇంతకుముందు మనం అనుకున్నట్టుగా ఏ పరాయి పాలకులు మనం ఆరాధించేటువంటి రాముని గుడి కూల్స్తే మళ్ళా కట్టుకున్నామో, ఇవాళ భారతదేశంలో అయోధ్యలో మాత్రమే కాదు, మొన్న మీరు చూసిండ్రు గల్ఫ్ దేశాలలో కూడా గల్ఫ్ దేశాలలో కూడా గుడిని నిర్మాణం చేసి ప్రపంచానికి అంకితం చేసినటువంటి నాయకుడు నరేంద్ర మోడీ గారు అని చెప్పి మనం చేస్తున్నాం. ఇవాళ ఆ ఘనత మామూలుది కాదు, ఆ ఘనత మామూలుది కాదు. ఎవరు ఈ మోడీ గారు? వారు స్వయంగా చెప్పుకుంటారు, ఎవరు చెప్పుకోరు. అధికారం వచ్చిన తర్వాత కుర్చీలో కూర్చున్న తర్వాత పెద్దవాళ్ళు అయిన తర్వాత గతాన్ని మర్చిపోతారు. కానీ స్వయంగా చెప్పుకునే బిడ్డ నరేంద్ర మోడీ, మా అమ్మ పది ఇండ్లల్లో అంట్లు తోముతే ఆ పైసలతో పెరిగిన బిడ్డను నేను అంటాడు ఆయన. మా నాన్న రైల్వే స్టేషన్లో ఛాయ్ అమ్ముకుంటే ఆ ఛాయ కప్పులు అందించిన బిడ్డను అని చెప్పి చెప్పుకుంటున్నాడు నరేంద్ర మోడీ. అందుకేనేమో ఆ ఆకలిని, ఆ దుఃఖాన్ని, ఆ బాధను అనుభవించిన బిడ్డ కాబట్టి ఇవాళ ఈ దేశంలో నా భారత జాతి ఆడబిడ్డలు చెంబు పట్టుకొని రోడ్ల పక్క పంటి బయటికి పోయే పరిస్థితి ఉండద్దని చెప్పి, నా ఆడబిడ్డల ఆత్మ గౌరవాన్ని నిలపాలని చెప్పి పన్నెండు కోట్ల ఇళ్లల్లో టాయిలెట్ నిర్మించి నా ఆడబిడ్డల ఆత్మగౌరవం నిలిపిన బిడ్డ నరేంద్ర మోడీ.
ఇవాళ కరోనా వచ్చి కరోనా వచ్చినప్పుడు ఏం మాట్లాడింది ప్రపంచం? అమెరికా కాబట్టి తట్టుకున్నది, చైనా కాబట్టి కాపాడుకోగలిగింది. కానీ ఈ కరోనా దేశంలో, భారతదేశంలో వస్తే కుప్పలు కుప్పలుగా శవాల గుట్టలైతే అని చెప్పిండు అమెరికన్ ప్రెసిడెంట్. బ్రిటన్ ప్రెసిడెంట్ కన్నీళ్లు పెట్టిండు. కానీ నరేంద్ర మోడీ గారు కన్నీళ్లు పెట్టలే. నరేంద్ర మోడీ గారు ఒకటే చెప్పిండు, దీనికి వ్యాక్సిన్ లేదట, దీనికి మందు లేదట, దీనికి ఉన్నదల్లా ఒక ధైర్యమే అని చెప్పి నూట నలభై కోట్ల ప్రజానీకానికి ధైర్యం ఇచ్చి కాపాడిన బిడ్డ నరేంద్ర మోడీ. నరేంద్ర మోడీ. ఇవాళ మనం అమెరికాకు మందులు పంపించడం, మనం అమెరికాకు మందులు పంపించడం. అంతేకాదు, నేను ఆనాడు ఆరోగ్య మంత్రిగా ఉన్నా, మోడీ గారు వస్తున్నారట, ఎవరికి తెలియదు, ఎక్కడికి వస్తున్నారు, వ్యాక్సిన్లు తయారు చేసే కంపెనీకి వస్తున్నారని చెప్పి సమాచారం వచ్చింది. మేము పోవచ్చా అని చెప్పి అడిగినాం. ఇది వారు వ్యక్తిగతంగా వచ్చిపోతుందని చెప్పండి. ఏమిచ్చింది? ప్రపంచమంతా గజగజలాడుతుంటే ఈ కరోనా మహమ్మారి ప్రతి కుటుంబాన్ని వేధిస్తే భారత ప్రజానికానికి మాత్రమే కాదు, ప్రపంచానికి అతి తక్కువ కాలంలో వ్యాక్సిన్ ఉత్పత్తి చేసి ప్రపంచ ప్రజానికానికి అందించిన ఘనత నరేంద్ర మోడీ గారు. అది భారత జాతికి మాత్రమే దక్కింది. ఏమంటారు మన దేశాన్ని? అభివృద్ధి చెందుతున్న దేశం అంటారు, మన దేశాన్ని ఎదుగుతున్న దేశం అంటారు, థర్డ్ వరల్డ్ కంట్రీ అంటారు. కానీ ఇవాళ భారతదేశం థర్డ్ వరల్డ్ కంట్రీ కాదు, భారతదేశం ఎదుగుతున్న దేశం కాదు, భారతదేశం ఎదిగిన దేశంలో సరసన ఇవాళ స్థానం సంపాదించుకున్నది. ఎక్కడుండే చంద్రశేఖర్ గారు ప్రధానమంత్రి ఉన్నప్పుడు బంగారాన్ని బ్యాంకులో కుదబెడితే తప్ప జీతాలు ఇవ్వని పరిస్థితి ఉండే. ప్రపంచ బ్యాంకు, వరల్డ్ బ్యాంకు దగ్గర అప్పు తెచ్చుకుంటే తప్ప దేశం నడవలే. ఏషియన్ డెవలప్మెంట్ బ్యాంక్ లాంటి బ్యాంకుల దగ్గర అప్పు తెచ్చుకుంటే మాత్రం నడవలే. కానీ ఇవాళ ఇవాళ అలాంటి దేశం ఐదవ ఆర్థిక వ్యవస్థగా ఎదిగింది. ప్రపంచంలో ఐదవ ఆర్థిక వ్యవస్థగా ఎదిగింది. రేపు భారత ప్రజానికం, రేపటి తరం గొప్పగా ఎదిగితే ప్రపంచాన్ని శాసించగలిగే శక్తి, సత్తా నా జాతికి వస్తుందని చెప్పిన బిడ్డ నరేంద్ర మోడీ గారు. ఇవాళ రేపు ఆయన స్వప్నం ఈ దేశ ఆర్థిక వ్యవస్థ మూడో స్థానంలోకి తీసుకురావాలని చెప్పి సంకల్పిస్తా ఉన్నాడు. మీకు తెలుసో తెలియదో, ఇవాళ చైనా కంటే కూడా టైం అయిందా? చైనా కంటే కూడా ఒకప్పుడు చైనా అంటే గొప్పగా చెప్పుకునేది, మీకు తెలుసో తెలియదో, యువశక్తి కలిగిన దేశం భారతదేశం, విద్యార్థుల సంపద కలిగిన దేశం భారతదేశం, ఇవాళ స్టార్టప్లతో విలసిల్లుతున్న దేశం భారతదేశం. మీకు తెలుసో తెలియదో, ఒకనాడు మీరు చేతిలో పట్టుకున్న సెల్ ఫోన్, మీ పిల్లల దగ్గర ఉన్న కంప్యూటర్ ఏదో అమెరికా నుంచి వెళ్ళి దిగుమతి చేసుకుంటున్నాం, జపాన్ నుంచి దిగుమతి చేసుకుంటున్నాం. కానీ ఇవాళ నువ్వు వాడుతున్న సెల్ ఫోన్, నీ ఇంట్లో ఉన్న టీవీ, నీ దగ్గర ఉన్న computer made in India, made in India గా స్థాయికి ఎదిగింది దేశం. ఇవాళ మేము ఒక్కటే అడుగుతున్నాం, సురక్షితంగా, సుభిక్షంగా, ఆత్మగౌరవంతో ఆ గల్లెగిరేసుకొని భారత బిడ్డగా బతికే స్థితి రావాలంటే, ప్రపంచ చిత్రపటం మీద భారత ఆత్మగౌరవాన్ని నిలిపిన గౌరవం మళ్ళీ ఉండాలంటే గెలవాల్సింది భారతీయ జనతా పార్టీ. మీరు ఆశీర్వదించాల్సింది నరేంద్ర మోడీ గారిని. కాబట్టి తప్పకుండా మీరు పార్టీతో సంబంధం లేకుండా, జెండాలతో సంబంధం లేకుండా ఈ మట్టి బిడ్డలుగా నరేంద్ర మోడీ గారిని, భారతీయ జనతా పార్టీని సంపూర్ణ మెజార్టీతో గెలిపించాలని చెప్పి కోరుతా ఉన్నాం. ఇక్కడ ఏదో ఐదు సీట్లకే గెలుస్తుంది భారతీయ జనతా పార్టీ, పది సీట్ల మీద, పదిహేడు సీట్ల మీద కొట్లాడుతుంది భారతీయ జనతా పార్టీ. తెలంగాణ ప్రజల అండతో మాత్రం ఇవాళ భువనగిరి పార్లమెంట్లో కూడా గొప్ప మెజార్టీతో గెలిపించమని చెప్పి కోరుతూ సెలవు తీసుకున్నా. జై తెలంగాణ, జై తెలంగాణ, భారత్ మాతాకి, భారత్ మాతాకి.